మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
ప్రముఖ సినీ నిర్మాణ కేంద్రాలైన అన్నపూర్ణ స్టూడియో అలాగే రామానాయుడు స్టూడియోలకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు గట్టి షాకే ఇచ్చారు. ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లింపులో భారీ వ్యత్యాసాలు ఉన్నట్లుగా గుర్తించింది జీహెచ్ఎంసీ. జీహెచ్ఎంసీ సర్కిల్ ఎయిటీన్ అధికారులు పూర్తి స్థాయిలో ఫీజు చెల్లించాలంటూ శుక్రవారం రోజు ఈ రెండు స్టూడియోలకి నోటీసులు జారీ చేశారు. స్టూడియోలు తమ వాస్తవ వ్యాపార విస్తీర్ణాన్ని కావాలనే తక్కువగా చూపిస్తూ సంవత్సరాలుగా తక్కువ మొత్తంలో ట్రేడ్ లైసెన్స్ ఫీజులు చెల్లిస్తున్నట్లుగా అధికారుల దృష్టికి వచ్చింది. దీని కారణంగా బల్దియా ఖజానాకు గణనీయమైనటువంటి నష్టం వాటిల్లినట్టుగా సమాచారం. అన్నపూర్ణ స్టూడియోస్ విషయానికి వస్తే అక్కడ లక్షా తొంభై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో వ్యాపారం చేస్తూ కేవలం ఎనిమిది వేల ఒక వంద చదరపు అడుగులకు మాత్రమే పన్ను చెల్లిస్తున్నారు. చెల్లించాల్సిన ఫీజు పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు కాగా కేవలం నలభై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. అలాగే రామానాయుడు స్టూడియోస్ విషయానికి వస్తే ఇక్కడ అదే పరిస్థితి ఉంది. అరవై ఎనిమిది వేల చదరపు అడుగుల్లో వ్యాపారం చేస్తూ కేవలం పంతొమ్మిది వందల చదరపు అడుగులకు మాత్రమే ఇక్కడ పన్ను చెల్లిస్తున్నారు. రెండు లక్షల డెబ్బై మూడు వేలు యాక్చువల్గా కట్టాల్సింది పన్ను, కేవలం ఏడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారని అధికారులు తెలియజేశారు. దీంతో పూర్తి స్థాయిలో ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలని నోటీసులు జారీ చేశారు. ప్రముఖ సంస్థలు పన్నులు ఎగవేస్తున్నటువంటి వార్త తెలుగు సినీ పరిశ్రమలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. జీహెచ్ఎంసీ నోటీసులపై స్టూడియోల యాజమాన్యాల నుంచి ఇంకా అధికారిక స్పందన రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాస్తవ విస్తీర్ణం కాకుండా దాన్ని తక్కువగా చూపిస్తూ ఈ విధంగా తక్కువ మొత్తంలో పన్ను చెల్లించడాన్ని అధికారుల దృష్టికి ఇప్పుడు వచ్చినట్టుగా కనిపిస్తోంది. గతంలో చాలా సంవత్సరాలుగా ఈ విధంగా చేస్తున్నా అంటే అధికారులు కూడా కనీసం వాళ్ళు నిజంగానే వాళ్ళ దృష్టికి రాలేదా, లేకపోతే దృష్టికి వచ్చినా సరే చూసి చూడనట్లుగా గతంలో వ్యవహరించినటువంటి పరిస్థితి ఉందా అన్నది అర్థం కావట్లా. లక్షా తొంభై రెండు వేల చదరపు అడుగులు అన్నపూర్ణ స్టూడియోస్ అయితే కేవలం ఎనిమిది వేల ఒక వంద చదరపు అడుగు అడుగులు మాత్రమే పన్ను చెల్లిస్తూ ఉన్నారు. పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటే కేవలం నలభై తొమ్మిది వేలే కడతా ఉన్నారు. అంటే ఇప్పుడు వాస్తవ పరిస్థితి ఒక రకంగా ఉంది, ఇప్పుడు వీళ్ళు కట్టేదేమో ఇంకొక రకం. ఇక్కడ రామానాయుడు స్టూడియోస్ కూడా పంతొమ్మిది వందల చదరపు అడుగులకు మాత్రమే పన్ను చెల్లిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా అధికారులు ఇప్పుడు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు, వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చారు. మీరు పూర్తి స్థాయిలో ఎంత విస్తీర్ణం ఉంటో ఉందో దానికి తగ్గట్టుగా మీరు కట్టాల్సిందే అని చెప్పి నోటీసులు పంపిన పరిస్థితుంది. మరి స్టూడియోస్ యాజమాన్యాలు దీన్ని ఏ విధంగా చూస్తారు? ఒకవేళ పన్ను వాస్తవ పరిస్థితుల్లో కట్టించుకుంటే గతంలో ఎప్పటి ఎన్ని సంవత్సరాలుగా వీళ్ళు తక్కువ మొత్తంలో కడతా ఉన్నారో అవి మొత్తాన్ని కట్టించుకుంటారా, లేదంటే ఇక నుంచి అయినా వీళ్ళు వాస్తవ విస్తీర్ణం దృష్ట్యా ఎంత పన్ను చెల్లించాలో అంత పన్ను ఇప్పటి నుంచైనా చెల్లించండి అని చెప్పి చెప్పే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా రాబోయే కాలంలో తెలుస్తుంది. అయితే ఈ రెండు స్టూడియోల యాజమాన్యాలు జీహెచ్ఎంసీ నోటీసులకు ఎలా స్పందిస్తాయన్నది చూడాలి.